ఆంధ్రప్రదేశ్లో ఈ ఈవీఎంల గోల్మాల్ వ్యవహారం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అంటే ఆ, ఇక ఎట్లాగైనా సరే ఈ ఎన్నికల్లో జరిగింది అన్యాయం అనేది ప్రూవ్ చేయడానికి వైసీపీ రంగంలో దిగుతుంది. ఇది కాదు అని ప్రూవ్ చేయడానికి తెలుగుదేశం పార్టీ కూడా రంగంలో దిగుతుంది. రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి ఒక డైరెక్ట్ అటాక్ ని మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయన ట్వీట్ చేశారు. జరిగినటువంటి అంశాలన్నీ ప్రజల్లోకి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు చెప్పినటువంటి అంశాలను కూడా తెర మీద తీసుకోమని ఆయన కోరుతున్నారు. అయితే ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ కూడా తనదైన కౌంటర్ ని తెర మీద తీసుకొచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో గనక రిజైన్ చేసి మళ్ళీ ఆయన రాజకీయాల్లోకి, అంటే మళ్ళీ ఎలక్షన్ గనక పోటీ చేసి బ్యాలెట్ పేపర్ ద్వారా ఈ ఎలక్షన్ ని రన్ చేసినప్పుడు ఆయనకి ఇదివరకు అంటే మొన్న వచ్చినటువంటి మెజారిటీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో మొన్న పది రోజుల క్రితం వచ్చినటువంటి మెజారిటీ కంటే రాబోయేటువంటి బ్యాలెట్ పేపర్ ఎన్నికల్లో ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తే గనక డెఫినెట్లీ ఒప్పుకుంటాం మీరు చెప్పింది అనేసి టీడీపీ అంటుంది. బాగానే ఉంది, మంచి ఐడియా. మరి ఛాలెంజ్ అనేది రెండు వైపులా ఉండాలి కదా. ఇంకా తక్కువ మెజారిటీ వస్తే మీరు చెప్పింది, లేదా అదే మెజారిటీ లేదా తక్కువ మెజారిటీ వస్తే టీడీపీ వాళ్ళు చెప్పింది ఒప్పుకోవాలి వైసీపీ వాళ్ళు. బాగుంది, మంచి ఐడియా. మరి ఎక్కువ మెజారిటీ వస్తే ఖచ్చితంగా మరి అప్పుడు ఆ ఛాలెంజ్ కూడా ఒప్పుకోవాలి కదా. అంటే ఛాలెంజ్ అనేది రెండు వైపులా ఉండాలి. ఒకవైపు చెప్పేసి నువ్వు చెప్పింది మేము ఒప్పుకోవాలంటే నువ్వు ఇట్లా చేయి కాదు, నువ్వు చెప్పింది నిజమని ప్రూవ్ అయితే నేనేం చేస్తానని కూడా నేను చెప్పాలి ఛాలెంజ్ చేసేటప్పుడు. సో టీడీపీ వాళ్ళు ఏమనగలగాలంటే దమ్ముంటే శాసనసభను మేము రద్దు చేస్తాము, నిజంగా బ్యాలెట్ పేపర్లతో మళ్ళీ జగన్ పోటీ చేసి పులివెందుల్లో మెజారిటీ వచ్చిన దానికంటే ఎక్కువ మెజారిటీ కనుక వస్తే మేము మా పార్టీ యొక్క మా ప్రభుత్వం యొక్క శాసనసభను రద్దు చేస్తాం అనేసి వాళ్ళు కూడా దీని మీద రాజీనామా మీద I mean Jagan రాజీనామా మీద ఛాలెంజ్ చేయగలగాలి. అంతేగాని ఒకవైపే చెప్పేసి నువ్వు చెప్పింది నమ్మాలంటే నువ్వు రాజీనామా చేసి బ్యాలెట్ పేపర్లు చేయాలబ్బా అంటే కరెక్ట్ కాదు కదా. ఇది జగన్ కైనా ఆ ప్లేస్ లో చంద్రబాబు ఉన్నా ఇదే వర్తిస్తుంది. ఇక్కడ మా ఇక్కడ ఛాలెంజ్ చేసింది వైసీపీ వాళ్ళు చంద్రబాబును గొప్ప విషయంలో ఇట్లా ఛాలెంజ్ చేసినా ఇదే వర్తిస్తుంది, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఇక్కడ జగన్ ఏం పెద్ద ఫేవర్ కాదు. సో నేనేమంటానంటే లాజికల్ గా మీకు జగన్మోహన్ రెడ్డిని మీరు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఆయన పులివెందులో పోటీ చేసి మళ్ళీ కనుక సేమ్ మెజారిటీ అంతకంటే తక్కువ మెజారిటీ తెచ్చుకుంటే ఆయన ఓడిపోయినట్టు అవుతుంది. ఎక్కువ మెజారిటీ తెచ్చుకుంటే ఏంటనేది చెప్పట్లే వీళ్ళు, తక్కువ తెచ్చుకుంటే మాత్రం ఆ ఇది చేస్తాం అంటున్నారు. సో అయితే మీకేమనిపిస్తుంది అసలు ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలు గోల్మాల్ జరిగిందా జరగలేదా? పులివెందుల జగన్ రాజీనామా చేయాలా లేదా? ఎందుకంటే ఈ వీడియో ఒక ఐదు వేల మంది చూసారు, పదివేల మంది చూస్తే అందులో ఒక వంద మందికి మాత్రమే పొలిటికల్ గా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ వంద మందిలో మీరు ఉంటారు డెఫినెట్లీ. సో కంపల్సరీ కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎస్ are no అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ పంపిస్తాం ఈ వీడియో కాబట్టి ఏపీ ఎలక్షన్ కమిషన్ చూస్తారు. సో ఏపీ జనాలు ఏమనుకుంటున్నారు, ఈవీఎం హ్యాకింగ్ జరిగింది అంటే ఎస్ అని, జరగలేదు అంటే నో అని మీరు కామెంట్ చేయండి సామాన్య జనాలు. లేదు నాకు పొలిటికల్ గా నాలెడ్జ్ ఉంది ఈవీఎం గురించి ఇంకా క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వీడియో చూపిస్తారు కాబట్టి కామెంట్స్ లో నేను చెప్తాను నా అభిప్రాయాన్ని అనుకున్న వాళ్ళు క్లియర్ కట్ గా రాసుకురండి. సో మొత్తానికి ఏపీలో ఈవీఎంల యొక్క గోల్మాల్ వ్యవహారం భారీ ఎత్తున డిస్కషన్ గా మారుతోంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ఏం జరగబోతోంది రానున్నటువంటి రోజుల్లో అనేది క్లియర్ కట్ గా రాసుకురండి, మీ అభిప్రాయం తెలియజేయండి.